మన డబ్బు కష్టాల వెనక కొన్ని నిజాలున్నాయి. మొత్తం ఏడు. వాటి గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఎప్పుడైనా ఆలోచించారా, మన Telugu మధ్యతరగతి కుటుంబాలు ఎందుకు ఎప్పుడూ ఏదో ఒక ఆర్థిక కష్టంలోనే ఉంటాయి? ఈ ప్రశ్న మనలో చాలామందికి రోజూ వచ్చేదే. చాలామంది ఏమనుకుంటారంటే, మన జీతం తక్కువ, అందుకే ఈ కష్టాలు అనుకుంటారు. కాని అది నిజం కాదు. అసలు కారణం మనకు తెలియకుండా మనల్ని ఇబ్బంది పెడుతున్న ఒక ఏడు డబ్బు నిజాలు. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఇవి వింటుంటే అరే, ఇదచ్చం మా ఇంట్లో జరిగేదే కదా అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది. Don't worry, చివర్లో ఈ ఒత్తిడి నుంచి బయటపడటానికి ఒక సింపుల్ బ్లూప్రింట్ కూడా నేను చెప్తాను. సో చివరిదాకా చూడండి. సరే, ఇక మొదటి నిజంలోకి వెళదాం. అదేంటంటే మన ఆదాయానికి ఖర్చులకి మధ్య అంతరం పెరిగిపోవటం. ఆలోచించండి, మన జీతం ఏడాదికి ఓ ఐదు నుంచి ఎనిమిది శాతం పెరుగుతుంది. కాని మన ఖర్చులు, సరుకులు, పిల్లల స్కూల్ ఫీజులు, పెట్రోల్ ఇవన్నీ ప్రతి ఏటా పది నుంచి పదిహేను శాతం పెరుగుతున్నాయన్నమాట. అంటే మన జీతమేమో తాబేలులా నడుస్తుంటే ఖర్చులు మాత్రం రాకెట్లా దూసుకెళ్తున్నాయన్నమాట. దీనివల్లే ఎంత సంపాదించినా సరిపోవట్లేదనే ఫీలింగ్. మరి ఆ గ్యాప్ వల్ల ఏమవుతుందో తెలుసా? అదే మన రెండో నిజం. జీతం వచ్చిన మొదటి పది రోజులు. ఆ పది రోజుల్లోనే నెల మొత్తం పరిస్థితి ఏంటో తేలిపోతుంది. Bike E M I, phone E M I, T V E M I ఇలా ఒక సగటు మధ్యతరగతి కుటుంబ ఆదాయంలో పాతిక నుంచి నలభై శాతం కేవలం ఈ ఈఎంఐలకే పోతుంది. అంటే జీతం పడ్డ మొదటి వారంలోనే అందులో సగం మాయం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈఎంఐలు మనకు సౌకర్యం కాదు, అవి మన భవిష్యత్తు ఆదాయాన్ని ఈ రోజే లాక్ చేసే సంకెళ్ళు. ఇక మూడో నిజం, ఇది చాలా ప్రమాదకరమైనది. అదే జీరో ఎమర్జెన్సీ ఫండ్. నేను దీనిని జీరో బ్యాలెన్స్ డేంజర్ అంటాను. మనలో చాలా కుటుంబాల దగ్గర కనీసం ఒక నెల ఖర్చులకు సరిపడా డబ్బు కూడా ఎమర్జెన్సీ ఫండ్గా ఉండదు. మరి అనుకోకుండా ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే, లేక ఉద్యోగం పోతే పరిస్థితేంటి? ఒక్క చిన్న ఊహించని ఖర్చు చాలు, మనం ఏళ్ల తరబడి కష్టపడి దాచుకున్నదంతా ఒక్కసారిగా ఆవిరైపోతుంది. ఈ నాలుగో నిజం నిజంగా చాలా బాధపెడుతుంది. అదేంటంటే నలుగురి కోసం, వాళ్ల ముందు గొప్పగా కనిపించడం కోసం ఖర్చు పెట్టాలనే ఒత్తిడి. బంధువులేమనుకుంటారు, పక్కింటి వాళ్ళేమనుకుంటారో అని మన స్థాయికి మించి ఖర్చు పెట్టేస్తాం. మన వీక్షకుల్లో ఒకరి మధ్య చెప్పారు, ఒక ఫంక్షన్లో అందర్నీ చూసి ఓ ఐదు వేలు అదనంగా ఖర్చు చేశాం, కాని ఆ తర్వాతి వారమే పిల్లల స్కూల్ ఫీజు కట్టడానికి చాలా కష్టపడ్డాం అని. ఎంత నిజముంది చెప్పండి ఈ మాటల్లో? మనం ఇతరుల కోసం ఖర్చు చేస్తాం, కాని మన కుటుంబ అవసరాలు మాత్రం వెనక్కి వెళ్ళిపోతాయి.
ఇక ఐదో నిజం, ఇది నిజానికి మనం వదిలేసుకుంటున్న ఒక గొప్ప అవకాశం. అదే కాంపౌండింగ్ పవర్. మనలో చాలామంది ఏమనుకుంటారంటే, Savings అంటే నెలంతా ఖర్చులు పోగా చివర్లో మిగిలింది అనుకుంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు. సేవింగ్ అనేది మొదట చెయ్యాలి. మీకు తెలుసా, రోజుకి కేవలం వంద రూపాయలు పక్కన పెడితే పదేళ్లలో అది ఐదు లక్షలవుతుంది. ఎలాగంటారా? అదే కాంపౌండింగ్ మ్యాజిక్. అంటే మన డబ్బుపై వచ్చే వడ్డీకి కూడా వడ్డీ వస్తుందన్నమాట. ఈ చిన్న విషయం తెలియకే మనం చాలా డబ్బును కోల్పోతున్నాం. ఆరో నిజం, ఇది ప్రతి తల్లిదండ్రుల గుండెల్లో ఉండేదే, మన పిల్లల చదువుల కోసం అయ్యే భారీ ఖర్చు. స్కూల్ ఫీజులు, ట్యూషన్లు, పుస్తకాలు, బస్సు ఫీజులు. ఇలా చూసుకుంటే మన నెల సంపాదనలో దాదాపు ఇరవై నుంచి ముప్పై శాతం పిల్లల చదువులకే వెళ్ళిపోతోంది. దీనికి సరైన ప్లానింగ్ లేకపోతే ఇదే మనకు అతిపెద్ద టెన్షన్ అయిపోతుంది. ఇక చివరిగా ఏడో నిజం, నేను వీటిని సైలెంట్ లీక్స్ అంటాను. అంటే మనకు తెలియకుండానే మన డబ్బును ఖాళీ చేసేస్తాయి. అవేంటంటే ఆ రోజువారీ పది రూపాయలు, ముప్పై రూపాయలు, యాభై రూపాయలు ఖర్చులు. ఆ బయట తాగే చాయ్, ఆ చిన్న చిన్న స్నాక్స్, ఆన్లైన్లో చేసే చిన్న చిన్న యూపీఐ పేమెంట్స్, వీటిని మనం పెద్దగా లెక్క చేయం కదా. కానీ ఇవన్నీ కలిపి నెల చివరికి చూసుకుంటే మనకు తెలియకుండానే మూడు వేల నుంచి ఐదు వేల రూపాయల వరకు మన జేబుకు చిల్లు పెడతాయి. నమ్మలేకపోతున్నారా? కాని ఇదే నిజం. ఒక్కసారి చూద్దాం. నెమ్మదిగా పెరిగే జీతం, రాకెట్లా పెరిగే ఖర్చులు, మన సంపాదనను తినేసే ఈఎంఐలు, జీరో ఎమర్జెన్సీ ఫండ్, పక్కవాళ్ల కోసం పెట్టే ఖర్చులు, కాంపౌండింగ్ గురించి తెలియకపోవడం, పిల్లల చదువుల భారం, ఇంకా ఆ చిన్న చిన్న లీకులు. చూసారా? ఇవే మనల్ని ఎప్పుడు కష్టాల్లో ఉంచే ఆ ఏడు నిజాలు. సరే, ప్రాబ్లమ్స్ గురించి చాలా మాట్లాడుకున్నాం. మరి సొల్యూషన్ ఏంటి? వీటి నుంచి బయటపడి ప్రశాంతంగా ఉండటానికి ఒక మార్గముంది. అదే ఈ stress free money life blueprint. ఇది చాలా సింపుల్, కేవలం నాలుగు స్టెప్స్. స్టెప్ వన్, మీ ఖర్చుల్ని ట్రాక్ చేయండి. కేవలం ముప్పై రోజులు మీ ప్రతి రూపాయి ఎక్కడికి పోతోందో రాసుకోండి. ఆ సైలెంట్ లీక్స్ అన్నీ అప్పుడే బయటపడతాయి. స్టెప్ టూ, సేవింగ్స్ని ఆటోమేట్ చేయండి. జీతం పడ్డ రోజే ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఆటోమేటిక్గా Savings అకౌంట్కి వెళ్లేలా సెట్ చేయండి. గుర్తుంచుకోండి, మనకు మనమిచ్చుకునే మొదటి జీతమే పొదుపు. స్టెప్ త్రీ, ఈఎంఐల భారాన్ని తగ్గించుకోండి. మీ నెల ఆదాయంలో పాతిక శాతం కన్నా ఎక్కువ ఈఎంఐలకు పోకుండా చూసుకోండి. ఇది మీకు ఊపిరి పీల్చుకునే స్వేచ్ఛనిస్తుంది. ఇక step four, emergency fund create చేసుకోండి. నెలకు కొంచెం కొంచెమైనా సరే కనీసం మూడు నెలల ఖర్చులకు సరిపడా డబ్బు పక్కన పెట్టడం మొదలుపెట్టండి. ఇదిచ్చే ధైర్యం మాటల్లో చెప్పలేనిది. నేను చెప్పిన ఈ నిజాలు మీకు కూడా నిజమనిపిస్తే ఒక లైక్ వేయండి, ఇంకా దీన్ని సేవ్ చేసుకోండి. మళ్ళీ కాజీ వస్తుంది.
ఈ కంటెంట్ నచ్చితే మన DhiForce యూట్యూబ్ ఛానల్కు తప్పక సబ్స్క్రైబ్ చేయండి. ప్రతివారం మీ కుటుంబం డబ్బు సేవ్ చేసుకునేందుకు, పెంచుకునేందుకు ఇలాంటి సింపుల్ స్టెప్స్ని షేర్ చేస్తుంటాం. వెళ్లే ముందు ఒక్క ప్రశ్న: ఈ ఏడు నిజాల్లో మీకు ఏది ఎక్కువగా కనెక్ట్ అయింది? ఆ నంబర్ని కామెంట్స్లో చెప్పండి.